హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే అండి, స్పెషల్ రెసిపీ పనీర్ పరోటా. పన్నీర్ పాలు ఇంట్లో విరిగిపోతాయి కదండి, అవి పాలు విరిగిపోయినప్పుడు వేస్ట్ చేయకుండా పనీర్ పరోటా కానీ పన్నీర్తో రసగుల్లా కూడా చేయొచ్చండి. చాలా రెసిపీస్ చేయొచ్చు. పన్నీర్ పరోటా, పన్నీర్ సమోసా, ఇంకా ఇలానే కాదండి, పన్నీర్తో పాలు విరిగిపోయినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా పన్నీర్తో కర్రీ కూడా చేయొచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. కొన్ని పాలు ఇరిగిపోయినప్పుడు ఈ ప్రాసెస్ సరిపోతుందండి. అవే పాలు ఎక్కువగా ఇరిగిపోయినప్పుడు పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసి అది రెసిపీ బాగుంటుందండి. బట్ ఇది చిన్న రెసిపీ, కొన్ని పాలు విరిగిపోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన ingredients carrot, beetroot, carrot, potato, onions, chillies, కొత్తిమీర. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని బౌల్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆలూను తురిమి వేసుకోండి. ఇవన్నీ ఆప్షనల్ అండి. పన్నీర్ కొద్దిగా ఉన్నప్పుడు ఇంకొంచెం కర్రీ ఎక్కువ కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఆలుగడ్డ అండ్ క్యారెట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కొంచెం కొద్దిగా మగ్గాలండి. కొద్దిగా కారం, కొంచెం ఉప్పు, పసుపు, సాల్ట్ తర్వాత యాడ్ చేద్దామండి. ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అవ్వాలి. సాఫ్ట్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేద్దామండి. పొటాటో అండ్ క్యారెట్ వేసాం కదండి, ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పన్నీర్ వేస్తున్నాము. పన్నీర్ అంతా ఇరిగిపోయిన తర్వాత పాలన్నీ ఇది కొంచెం బాగా పిండేసిన తర్వాత ఇలా పొడి పొడిగా చేతితో ఇలా పొడి పొడిగా అంటే వచ్చేస్తుందండి. పన్నీర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి కొంచెం అంతా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేద్దామండి. ఆనియన్స్ కూడా మొత్తం సాఫ్ట్గా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. అంతే అండి. ఇదంతా వేసిన తర్వాత ఇవి కొంచెం అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ యాడ్ చేద్దామండి. సాల్ట్ వేసి అంతా ఉడికిన తర్వాత కొంచెము కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. స్టఫింగ్ రెడీ. ఇప్పుడు మనకు పరోటా కోసం ఇప్పుడు పిండి రెడీ చేద్దామండి. గోధుమ పిండి తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ పిండి అంతా బాగా తడిపి మెత్తగా ముద్దలాగా అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. పిండిని కాస్త బాగా ఒత్తుతూ ఉంటేనే పిండి సాఫ్ట్గా అయి పరోటా కూడా బాగా వస్తుంది. కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ కన్నా కొద్దిగా ఎక్కువగా పిండిని తీసుకొని దాన్ని కొంచెం చేతితోనే ఇలా అనేసి, ఇందాక పన్నీరు ఉంది కదండి కర్రీ, అదంతా ఒక చిన్న బౌల్ లాగా చేసుకుని మధ్యలో పెట్టేసి ఇలా పిండిని పైనకంటూ కర్రీని లోపలికంటూ చుట్టూ అంతా తీసేసి కింద పిండి వేసి మళ్ళీ కొంచెం పైన పిండి వేసి రోలర్తోని చిన్నగా స్లోగా రోల్ చేయండి. మరి ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేస్తే కర్రీ అంతా బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా వస్తే పర్వాలేదు, ఏం కాదండి.
అలా చపాతీ లాగా స్లోగా రోల్ చేయండి పరోటాని, సరిపోతుంది. మరి మందంగా వద్దు, మరి పలచగా వద్దండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కింద కొద్దిగా ఆయిల్ వేసి పరోటాను వేసి అది కొంచెం కాలిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసి కింద మొత్తం కాలిపోయిన తర్వాత బాగా హీట్ అయ్యి మంచిగా చుట్టూ అంత కాలిన తర్వాత మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పరోటాస్ కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయండి. ఆయిల్కి వద్దు మాకు అంటే నెయ్యితో కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే ఇంకో ప్రాసెస్ అండి ఇది. ఫస్ట్ ఒక కవర్ వేసి ఆ కవర్లో ఇందాక పిండి ముద్ద ఉంది కదండి, సేమ్ అలానే పెట్టి లైట్గా పొడి పిండి చల్లి మళ్ళీ ఒక పైన కవర్ పెట్టేసి ఆ కవర్ మీద రోలర్ తీసుకొని చపాతీ రోలర్ తీసుకొని స్లోగా అంటూ ఉండండి. ఈజీగా వచ్చేస్తుందండి, అస్సలు అతుక్కోదు, నీట్గా వచ్చేస్తుంది. కింద ఉంటుంది కదండి చపాతీ చేసే పీట, దానికి కూడా అస్సలు అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. సేమ్ ఇందాక ఎలా కాల్చామో అండి పరోటా, సేమ్ అదే ప్రాసెస్గా దీన్ని కూడా కాల్చేయండి. ఫస్ట్ వేసిన తర్వాత అది హీట్ అయ్యి మళ్ళీ టర్న్ చేసుకున్న తర్వాత ఆయిల్ పోయండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకోటి మంచిగా రోస్ట్ అవుతుంది కూడా. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. చాలాసేపటి వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయి, అసలు గట్టిగా అవ్వవండి. ఇంతే అండి పనీర్ పరోటా. దీని పన్నీర్ని నేను క్యారెట్ వేసి కూడా చేశాను. క్యారెట్ ఇవన్నీ ఆప్షనల్ అండి. క్యారెట్ పరోటా కూడా చాలా బాగుంటుంది, ఒకసారి అది కూడా ట్రై చేసి చూడండి మీరు. సేమ్ ప్రాసెస్ అండి. క్యారెట్ వేసి ఉప్పు కారం అంతా సాఫ్ట్ అయిపోయిన తర్వాత స్టఫింగ్ రెడీ చేసుకుని చేసుకోవచ్చు. అంతే అండి, ఇది పనీర్ పరోటా రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you అండి, thank you for watching. దీనికి కర్రీ ఏమీ ఉండదండి, ఉట్టిగా అయినా పర్వాలేదు. ఒకవేళ మీకు కావాలంటే పెరుగు, ఉప్పు కారం వేసి కూడా ట్రై చేయొచ్చండి. Like, share, subscribe to my channel.